జై శ్రీరామ్. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దీవెనలతో నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం నాగసాధువుగా మారడం ఎలా అనే విషయం గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో సాధువులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందులో నాగసాధువుల జీవనశైలి ప్రత్యేకంగా ఉంటుంది. ఇప్పుడు మనం మహాకుంభమేళాలో ఎక్కడ చూసినా నాగసాధువులు దర్శనం ఇస్తున్నారు. అసలు నాగసాధువుగా మారడానికి సాధువులు అనేక రకాల పరీక్షలను ఎదుర్కోవాలి. ఈ ప్రక్రియ సుమారు 6 నెలల నుండి ఒక ఏడాది వరకు పడుతుంది. ఈ పరీక్షలలో విజయం సాధించాలంటే సాధకుడు 5 గురువుల నుంచి దీక్షను పొందాలి. ఈ దీక్ష ఇప్పించేవారినే పంచ్ దేవ్ అంటారు. ఒక వ్యక్తి నాగసాధువుగా మారాలంటే ప్రాపంచిక జీవితాన్ని పూర్తిగా త్యజించాలి. తనకు తాను పిండ ప్రదానం చేసుకోవాలి. భిక్షాటన ద్వారా లభించే ఆహారాన్ని మాత్రమే తినాలి. ఏ రోజైనా ఆహారం లభించకపోతే ఆకలితోనే ఉండాలి. ఎవరు నాగసాధువు కావాలి అనేది చివర అఖారా కమిటీ నిర్ణయిస్తుంది. నాగసాధువుగా మారేందుకు ఆసక్తి కలిగిన వారు అఖారా కమిటీకి దరఖాస్తులు ఇస్తారు. అనంతరం సదరు దరఖాస్తుదారులను 6 నెలల పాటు పరీక్షిస్తారు. వారిపై క్రిమినల్ కేసులు కానీ అనుచిత ప్రవర్తన రికార్డు కానీ లేదని నిర్ధారించుకున్న తర్వాతే తుది దశకు ఎంపిక చేస్తారు. చివరగా ఆ దరఖాస్తుదారులను ఒక నివేదిక తయారు చేసి అఖారా ఆచార్యకు అందిస్తారు. పరిశీలించి సాధువులను ఇంటర్వ్యూ చేస్తారు. అఖారాలో ఉన్నత స్థానాల్లో ఉన్న సాధువులు వారిని ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూలో పాస్ అయితే నాగసాధువుగా అవకాశం వారికి లభిస్తుంది. ఎంపికయ్యే అభ్యర్థులందరికీ అఖారా నియమాల గురించి చెబుతారు. అనంతరం వారితో ప్రమాణం చేయిస్తారు. ఇవన్నీ పూర్తయిన తర్వాతే నాగసాధువులను సాధువులను అమృత స్నానానికి పంపుతారు. నాగసాధువులుగా మారే ముందు వారి తల్లిదండ్రులకు 7 తరాల వారికి పిండ ప్రదానం చేయిస్తారు. తద్వారా వారి కుటుంబంతో ఎలాంటి సంబంధం ఉండదని పరోక్షంగా ప్రకటిస్తారు. నాగసాధువులు తమ జీవితాంతం సనాతన ధర్మ పరిరక్షణకు, వేద సంప్రదాయ పరిరక్షణకు పాటుపడతారు. అందుకు చాలా నిష్టగా ఉండాలి. నాగసాధువులకు అభ్యాసన నియమనిష్టలను నేర్పే ఒక సమూహమే అఖాడా అని అంటారు. ఈ అఖాడాలను జగద్గురు ఆదిశంకరాచార్య స్థాపించారు. నాగసాధువులు ఒక సమయంలో మొఘల్ చక్రవర్తికి వ్యతిరేకంగా ఆయుధాలు పట్టారు. ఔరంగజేబు సైన్యంతో నాగసాధువులు పోరాడినట్లు, కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని పరిరక్షిస్తూ బలిదానాలు చేశారని మన యొక్క చరిత్ర చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.